అద్భుత రహస్యాలు అద్దంలోని ముఖాలు. తెలంగాణలో మరచిపోయిన ఆలయం. తెలంగాణలోని వరంగల్ సమీపంలో దట్టమైన అడవుల మధ్య కాలదేవి ఆలయం అనే శిథిలమైన నిర్మాణం దాగి ఉంది. ఒకప్పుడు గొప్ప భక్తులతో జీవం పోసిన ఈ ఆలయం ఇప్పుడు సాలెగూళ్లు మరియు కనుమరుగైన గతంతో నిండి ఉంది. స్థానికులు ఈ ప్రదేశాన్ని దెయ్యాల ఆలయం అని పిలుస్తారు, ఎందుకంటే దాని గర్భగుడిలో ఉన్న ఒక పురాతన అద్దం చూసే వారికి వారి స్వంత ముఖం కాకుండా ఇతర ముఖాలను చూపిస్తుందని చెబుతారు. ఈ కథలను విన్న హైదరాబాద్కు చెందిన చరిత్ర పరిశోధకురాలు అనన్య ఈ రహస్యాన్ని ఛేదించేందుకు ఆలయానికి వెళ్లాలని నిర్ణయించుకుంది. అనన్య తన కెమెరా మరియు పాత గ్రంథాలతో ఒక మబ్బులు కమ్మిన సాయంత్రం ఆలయానికి చేరుకుంది. గుండెలు బాదుకునే నిశ్శబ్దంలో ఆలయ గోడలపై చెక్కబడిన వింత చిహ్నాలు, కన్ను ఆకారంలో ఒక సర్పిల ఆమె ఫ్లాష్లైట్ కాంతిలో మెరిశాయి. గ్రామస్తులు ఆమెను హెచ్చరించారు, ఆ అద్దం, అది నీ ఆత్మను బంధిస్తుంది. రాత్రి చూస్తే నీవు నీవుగా ఉండవు. రాత్రి భయం. ఆ రాత్రి అనన్య ఆలయ గర్భగుడిలో తన రికార్డింగ్ పరికరాలను సిద్ధం చేసింది. అర్ధరాత్రి 1:17 గంటలకు ఒక సన్నని గుండెచప్పుడు లాంటి శబ్దం ఆలయంలో ప్రతిధ్వనించింది. ఆమె కెమెరా లెన్స్లో ఏదో కదిలినట్లు కనిపించింది. అద్దం దుమ్ముతో కప్పబడి గర్భగుడి మధ్యలో నిలిచి ఉంది. దాని ఉపరితలం అసహజంగా నల్లగా మెరుస్తోంది. అనన్య దాని వైపు నడిచింది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. ఆమె అద్దంలో చూసినప్పుడు ఆమె ముఖం కనిపించలేదు. బదులుగా ఒక వృద్ధ మహిళ ముఖం, కళ్ళు ఖాళీగా, నవ్వుతూ కనిపించింది. అనన్య, నన్ను విడుదల చేయి, ఒక గుసగుస గాలిలో పాకింది. ఆమె చర్మం జలదరించింది. ఆమె వెనక్కి తగ్గింది. కాని అద్దం లోపల ముఖం కదలడం మొదలైంది. దాని పెదవులు నిశ్శబ్దంగా ఏదో చెబుతున్నాయి. అనన్య తన కెమెరాతో ఫోటో తీసింది. కాని ఫ్రేమ్లో అద్దం ఖాళీగా కనిపించింది. ఆ క్షణంలో ఆలయ గోడలు కదిలినట్లు అనిపించాయి మరియు ఒక చల్లని గాలి ఆమె చుట్టూ తిరిగింది. ఆమె భయంతో ఆలయం నుండి పరిగెత్తింది. కాని ఆ గుసగుస ఆమె వెంట పరిగెత్తింది. గతం నుండి ఆధారాలు. మరుసటి రోజు అనన్య స్థానిక వృద్ధుడైన రామయ్యను కలిసింది. అతను ఆలయం గురించి కొన్ని కథలు చెప్పాడు. ఆ అద్దం 18వ శతాబ్దంలో ఒక సాధువు సృష్టించాడు. అతను గొణిగాడు. అది కాలదేవి ఆత్మలను బంధించే శక్తిని కలిగి ఉంది. ఒక యువతి, సరోజ, ఆలయంలో శాపం పొందింది. ఆమె ఆత్మ అద్దంలో బంధించబడింది. ఆమె ఒక రహస్యాన్ని కాపాడుతోందని అంటారు. ఆలయం కింద దాచిన సొరంగం ఒక నిధిని కలిగి ఉంది. అనన్య ఆలయ గ్రంథాలను పరిశీలించింది మరియు ఒక పాత రాగి పలకను కనుగొంది. అందులో సర్పిల కన్ను చిహ్నం చెక్కబడి ఉంది. అది సొరంగం గురించి సూచనలు ఇచ్చింది. కాని హెచ్చరిక కూడా ఉంది. అద్దాన్ని విడిచిపెట్టిన ఆత్మ శాంతించకపోతే శాపం బయటకు వస్తుంది. అనన్య సరోజ ఆత్మను విముక్తి చేయాలని నిశ్చయించుకుంది. కాని ఆమెకు తెలియదు, ఒక నీడ ఆమెను గమనిస్తోంది. గ్రామంలో ఒక వ్యక్తి, అతని ఉద్దేశాలు దాచబడి ఉన్నాయి.
అద్దం రహస్యం. ఆ రాత్రి అనన్య ఒక పూజారి సహాయంతో ఆలయానికి తిరిగి వెళ్ళింది. గర్భగుడిలో ఆమె అద్దం ముందు నిలబడి సరోజ ఆత్మను పిలిచింది. అద్దంలో మళ్లీ ఆ ముఖం కనిపించింది, ఈసారి దుఃఖంగా. నిధి సొరంగంలో, కానీ జాగ్రత్త, ఆత్మ గుసగుసలాడింది. అనన్య గర్భగుడి ఫ్లోర్లో ఒక రహస్య తలుపును కనుగొంది. అది సర్పిల కన్ను చిహ్నంతో గుర్తించబడింది. ఆమె దాన్ని తెరిచినప్పుడు ఒక చీకటి సొరంగం కనిపించింది. కాని ఆమె సొరంగంలోకి దిగే ముందు ఒక గుండెలు బాదుకునే శబ్దం వినిపించింది. ఆమె వెనక్కి తిరిగినప్పుడు ఒక గ్రామస్థుడు, అదే నీడ వ్యక్తి, చేతిలో గొడ్డలితో నిలబడి ఉన్నాడు. నిధి నాది, అతను గర్జించాడు. ఆమె వైపు దూకాడు. అనన్య తప్పుకుంది మరియు పూజారి అతన్ని అడ్డుకున్నాడు. కాని గొడ్డలి అద్దాన్ని తాకింది. అద్దం పగిలిపోయింది మరియు ఒక గుండెచప్పుడు లాంటి శబ్దం ఆలయాన్ని నింపింది. సరోజ ఆత్మ ఒక కాంతి రూపంలో బయటకు వచ్చి గ్రామస్థుడిని భయపెట్టి పారిపోయేలా చేసింది. రహస్యం విప్పబడింది. సొరంగంలో అనన్య ఒక చిన్న గదిని కనుగొంది. అందులో స్వర్ణ ఆభరణాలు మరియు పాత గ్రంథాలు ఉన్నాయి, కాలదేవి ఆలయానికి అంకితమైన నిధి. ఆమె దాన్ని గ్రామానికి అప్పగించింది మరియు పూజారి సరోజ ఆత్మ కోసం ఒక శాంతి పూజ చేశాడు. అద్దం శకలాలు శాంతించాయి, కానీ గ్రామస్థుడు అదృశ్యమయ్యాడు. అతని గుర్తింపు రహస్యంగా మిగిలిపోయింది. హైదరాబాద్కు తిరిగి వచ్చిన అనన్య తన అనుభవాన్ని ఒక పరిశోధనా వ్యాసంలో రాసింది. కానీ కొన్ని ప్రశ్నలు అలాగే ఉన్నాయి. గ్రామస్థుడు నిధి గురించి ఎలా తెలుసుకున్నాడు? అద్దం శకలాలు నిజంగా శాంతించాయా, లేక ఆలయంలో ఇంకా ఏదో దాగి ఉందా? గ్రామంలో కొందరు రాత్రుల్లో సన్నని గుసగుసలు వినిపిస్తాయని చెప్పారు. అవి గాలిలో కలిసిపోతాయి. కొనసాగుతుంది. ఇంకా ఏ రహస్యాలు బయటపడతాయి? గ్రామస్థుడు ఒక పెద్ద కుట్రలో భాగమా? మరో వారంలో మరో గుండెలు బాదుకునే రహస్యం కోసం సిద్ధంగా ఉండండి. వచ్చే వారం హోకే ఆంధ్రప్రదేశ్లీగీలో ఒక మాయమైన కోట, గోడలలో దాగిన ఒక రహస్య గడియారం, మీకోసం సమయం ఆగిపోతుంది.